విష్ణుపత్ని చ ధీమహి జాతవేదసే సునవామసోపమరాతే యతో నరః దివేదః తామగ్నివర్ణాం తపసాజ్వలంతే వైరోచనే కర్మఫలే సుజష్టాం అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతదుర్గాని విశ్వా విజ్ఞాయతం మృత్యుముఖాత్ ప్రముచ్యతే.
మాయామయం మోహయతే
సంప్రజ్ఞోऽహం కురుతే కర్మకాలే స ఏవ కర్మాణి కరోతి కారయన్.
భూత్వా
మనోభేదమనంతశక్తः సవేర్బలిర్బలినామగ్రగణ్యः.
సకలస్వరంతో
విజ్ఞాయ దుఃఖాంతముపైతి సద్యో లంబోదరోऽహం పురుషోత్తమః.
విజయాత్మకోహం నాగారణోహం నమదాం
మంత్రాగ్రగణ్యో నిఖిలోऽహమస్మే మమేంద్రరాయో న చ కర్మలోపః. నిరంతరాయం నిజబోధభేదం క్షేమమంగళో సంపద సౌఖ్యహేతో.
విద్యాం ప్రాప్య గౌరీ మహేశాత్
పూజాపరాధం జలజాపమంత్రో
గర్భం పదం ప్రాప్య
హేరంబోపనిషదమధీతే
సర్వాం కామాన్ లభతే
సర్వపాపే ప్రమత్తో భవతి.
సర్వే భవతి
సర్వై దేవై పూజితో భవతి.
నారాయణ పుణ్యం లభతే.
గణేశసాయుజ్యమాప్నోతి. ఓం నమో గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి. విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో.
హస్తం విప్రాణం మోషకత్వలో
రక్తో లంబోదరం శూర్పకర్ణో రక్తం చ వాససో
రక్తాంగం రక్తపుష్పే స్వభోజితో
భక్తానకం ప్రజంతే జగత్కారణమచ్యుతో
ఆవిర్భూతం చ దృష్ట్యాదో ప్రకృతే పురుషాత్మన
ఏవం ధ్యాయతే యో నిత్యం యోగి యోగినాం వరః.
మూలాధారే స్థితో నిత్యం
త్వం శక్తిత్రయాత్మకः
త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం బ్రహ్మా త్వం విశ్వస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వమగ్నిస్త్వం బ్రహ్మ భూర్భువస్సువః.
పూర్వముచ్చార్య
వర్ణాచరణో
నమస్కారమతః పశ్చాద్రూపం
ఆగసంధానో సైషా గణేశ విద్యాకరకరుషిः
గాయత్రీ ఛందః
దేవతా సర్వం జగదం తన్మయో
జాయతే సర్వం జగదిదం
వర్ణస్తిష్టతి సర్వం జగదిదం త్వం భూమిరాపోనలో వాయ నభస్వ నవ పరస్తా నవ పరాత్తా నవోత్తరాత్తా నవ దక్షిణాత్తా నవతో పరిష్టానవాక్షరాత్తా సర్వతో మాం పాహి సమంతా.
ప్రేరయిష్యతీతి.
బ్రహ్మ భూయాయ కల్ప్యతే సర్వపాదకాత్ ప్రముచ్యతే.
సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి.
ప్రాతరధేయానో రాత్రికృతం పాపం నాశయతే.
సాయం ప్రాతఃప్రయజ్ఞాన పాపో అపాపో భవతి.
సర్వత్రాధీయానో విఘ్నో భవతి.
ధర్మమర్థం కామం మోక్షం లభతే.
ఎటువంటి నమ్మకంతో వచ్చారు? పెన్నులు ఇస్తారని లేకపోతే ఇలాగా?
లేదు, ఈ టెంపుల్ చాలా ఫేమస్ అని విన్నాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చామన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఇక్కడికి రావాలని. సో ఇది కొంచెం పవర్ఫుల్ గాడ్ అని చెప్తే వచ్చామన్నమాట ఇక్కడికి. వినాయకుడు పూజ ఇంకా సరస్వతి పూజ రెండు బాగా జరుగుతాయంటే వచ్చాము.
అది ఇక్కడ పెన్నులు పూజ చేస్తారు.
అవును.
ఈ పెన్నులు తీసుకుంటే ఎగ్జామ్స్ అవి బాగా రాస్తారని నమ్మకం. మీకు ఎటువంటి నమ్మకం?
అవును, చాలా నమ్మకం ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చాము, ఈ టైంకి వచ్చాము.
మీ పేరు
అనుష అండి.
చెప్పండి మేడం.
మేము వైజాగ్ నుంచి వచ్చాము. హైదరాబాద్ నుంచి అక్క వాళ్ళు వచ్చారు. బాగా ఫేమస్ అని చెప్తే వసంత పంచమి రోజున టెంపుల్ పూజ అవి జరుగుతాయని చెప్తే అక్కడ నుంచి మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది.
అంటే పెన్నులు కూడా ఇస్తారు కదా?
పెనల్ సండే ఏదో పంచుతారని తెలిసింది. ఆ పెనల్ ఆన్లైన్లో ఏమన్నా అవుతుందేమో అని చెప్పి మేము అదే ట్రై చేస్తున్నాము. చాలా మంచిదని చెప్తున్నారు.
అంటే ఆ పెన్నులతో పరీక్షలు రాస్తారు.
పెన్నలతో ఎగ్జామ్ రాస్తే మంచిది అని చెప్తున్నారు.
మీకు ఎటువంటి నమ్మకం?
నమ్మకం అంటే అందరూ చెప్తున్నారు, మేము నమ్ముతున్నాం.
మీ పేరు మేడం?
వేణుక.
అవునా?
స్టార్ట్. ఓం గం గణపతే నమః. మేము అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుడిలో ఉన్నాము. ఇవాళ అయితే ఇక్కడ చదువుల పండగ, వినాయకుడికి 1,00,000 పెన్నులతో పూజ అనేది జరుగుతుంది. మేము అది చూడడానికే వచ్చాము. మీరందరూ కూడా వచ్చి చూడాలని కోరుకుంటున్నాము.
అంటే ఎందుకు
ఎందుకు అంటే వినాయకుడు ఆశీస్సులు చదువుకునే పిల్లలకి ఎప్పుడూ ఉంటాయి కదా, ఏం కోరినా తీరుస్తాడని అనుకుంటాం కదా మనం. అలానే ఒక్క నారికేలతో కోరిక తీర్చే విఘ్నేశ్వర స్వామి అని అంటాం మనం అయినవల్లిని. ఎందుకంటే ఒక్క కొబ్బరికాయ సమర్పించుకొని మనసులో ఉన్న కోరిక అనేది కోరుకుంటే ఖచ్చితంగా కోరిక తీరుస్తాడని నమ్మకం.
ఈ పెన్నలు
అలాగే ఆయన పెన్నుల పండగ, చదువుల పండగ అంటే చదువుకునే పిల్లలందరికీ కూడా ఎలా అంటే ఆయనకి పూజ చేసిన పెన్నుతో పరీక్ష రాసినా ఏం రాసినా అందులో ఖచ్చితంగా మనం సక్సెస్ సాధిస్తామనే ఒక చిన్న నమ్మకంతో అందరూ వచ్చి ఈ పెన్నులు తీసుకోవాలని కోరుకుంటారు. అది నేను కూడా డాక్టర్ అవ్వాలనేది నా కల, అందుకే ఇక్కడికి వచ్చి ఆ స్వామిని కోరుకున్నాను.
నువ్వు ఏం కోరుకో? ఆ పెన్నలు తీసుకుంటావా?
ఆ పెన్ తీసుకొని నేను కూడా సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.
యొక్క విశిష్టత ఏంటి? ఇక్కడ ఈ పెన్నలు తీసుకోవడం వల్ల భక్తులకి ఎటువంటి నమ్మకం? నమ్మకం.
యావన్ మంది భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి ఆశీస్సులతో మాఘమాసంలో చవితి మరియు పంచమి షష్ఠి తిథుల్లో స్వామివారి సన్నిధిలో సప్త నదీ జలముల సహిత అభిషేకము, అలాగే పంచమి అంటే శ్రీ పంచమి రోజున ఇక్కడ వేలాదిగా అక్షరాభ్యాసాలు జరుగుతాయండి. అదే రోజున సరస్వతి ఆవాహన చేసి ఆ కలములన్నీ సరస్వతి దగ్గర పెట్టి ఆ కలము పట్టుకొచ్చి స్వామివారి సన్నిధిలో ఉంచి అవి విద్యార్థిని విద్యలు పంచిపెడతారు. దీని విశిష్టత ఏమిటయ్యా అంటే కనుక వ్యాస భగవానుడు భాగవతాన్ని రచించి మూడు వినాయకుడి చేత రాయించారు కలంతో. ఆ స్టోరీ తెలిసి ఉంటుంది కదా. అదే ఇతివృత్తాన్ని తీసుకుని ఈ కలములు చేస్తే ఎలా ఉంటుందని ఒక థాట్ తోటి మొదలుపెట్టామండి. అది సంపూర్ణమైంది. ఇది 12వ సంవత్సరం దాదాపుగా. ఈ పెన్నులు తీసుకుని వెళ్ళడం వల్ల ఏమిటంటే వాళ్ళకి మానసికంగా మనోధైర్యం పెరుగుతుంది. తద్వారా పిల్లలకి పరీక్ష ఉత్తీర్ణత పెరుగుతుంది. ఏదైతే స్వామివారి దగ్గర పెట్టిన కలం ఉందో కలం తీసుకునేటప్పటికి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళకి మనోధైర్యం పెరిగి స్వామివారి సన్నిధిలో తీసుకున్న పెన్ను అని చెప్పి ఆత్మస్థైర్యం పెరిగి ఉత్తీర్ణత శాతం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు సరస్వతి ఆవాహన అయ్యింది. ఇప్పుడు మీ ఎదురుకుండా చూస్తున్నారు కదా, ఇక పిల్లలని కూడా అన్ని ఒబ్బిడి చేస్తున్నారు. లోపల తీసుకెళ్లి స్వామివారి సన్నిధిలో ఉంచి రాత్రంతా ఉంచుతారు. మర్నాడు పొద్దున్న తీసి 25వ తారీఖు ఈ నెల విద్యార్థిని విద్యలు పంచిపెడతారు. ఎవరైతే ఈ పెన్నులు కావాలనుకున్నారో వారు ఆ రోజున వచ్చి పెన్నులు స్వీకరించడం చాలా శ్రేయోదాయకం. పట్టుకెళ్ళండి. పెద్దవాళ్ళకి కాకుండా చిన్నపిల్లల్ని తీసుకురండి, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇవి
ఎన్ని పెన్లు ఉన్నాయి?
దాదాపుగా మేము 1,00,000 పెన్నులతో మొదలుపెట్టామండి. ఈవేళ ఇదిగో ఇదిగో అంటే మంచి మంచి 2 లక్షల పెన్నుల దాకా ఈవేళ అవుతున్నాయి అన్నమాట.
ఇంకా డిమాండ్ ఎలాగ ఉన్నది?
యాక్చువల్గా ఈ వరకు 5,000 6,000 ఉండేవారు ఈ పెన్నులు తీసుకోవాలి. ఈవేళ 9,000 మంది ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా
ఇంకా బుక్ చేసుకుంటారు.
ఇంకా బుక్ చేస్తున్నారు. సో అది మామూలే అనుకోండి, కానీ మేము వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా, విద్యార్థికి కూడా మేము ఫ్రీగా ఇస్తాం ఆదివారం నాడు అయితే మొత్తం.
ఓకే, మీ భక్తులు చెప్పేది ఏంటి?
స్వామివారిని దర్శించండి, కరుణా కటాక్షాలు పొందండి. మీకు సాధ్యమైన త్వరగా, అంటే ఎక్కువ కాలం ఉండవండి పెన్నులు, డిమాండ్ ఎక్కువ కాబట్టి ఎక్కువ కాలం ఉండవు. వస్తారు, పట్టిపోతారు. మీరు ఆదివారం వచ్చి పిల్లల్ని తీసుకుని వచ్చి పెన్నులు పట్టుకెళ్ళండి. వాళ్ళ యొక్క భవిష్యత్తు అంటే ఇది పట్టుకున్న భవిష్యత్తు అవుతుంది కాదు, అంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరిగి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది.
మీ పేరు?
నా పేరు వినాయకుడు, ప్రధాన అర్చక స్వామి, అయినవిల్లి దేవస్థానం.
గణేశాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం అయినవిల్లి.
ఒక్క నారికేలం సమర్పించినంతనే కోరిన కోరికలను తీర్చే స్వామి మా అయినవిల్లి వినాయకుడు. అలాగే మా వ్యాస మహర్షి దక్షిణ దేశయాత్ర ప్రారంభంలో ఒక వ్యాస కథ రాస్తూ ఆ కథ ఆగిపోయిందట. అది ఎక్కడైతే కథ ప్రారంభించాలో ఆ పెన్నతో రాశాడని చెప్పి ఒక చరిత్ర ఉంది. అలాగే మా వినాయకుడి దగ్గర ఈ పెన్నలు పూజ చేసి గత 12 ఏళ్ళు 13 ఏళ్ళు మట్టి పూజ చేస్తున్నాం. ఆ పెన్నతో రాస్తే ఉత్తమ విద్య పొందుతారని చెప్పి ఒక ప్రతీతి. విద్యలో బాగా చదువుకుని ఈ పెన్నతో మా స్వామివారి కలంతో రాసి ఉన్నత విద్యను పొందుతారని ఒక నమ్మకం.
అయితే ఎన్ని పెన్నులు ఇలా పూజ చేస్తారు?
ప్రతి ఏటా 2 లక్షల పైన పెన్నులతో పూజ చేసి భక్తులకు పంచడం జరుగుతుంది.
లక్ష. డిమాండ్ ఎలాగున్నది భక్తుల నుంచి?
భక్తుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉందో మీరు అప్పుడే నిన్న ఈవేళ కూడా వీడియోస్ చూస్తున్నారు. భక్తుల నుంచి కూడా అపారమైన నమ్మకంతో మా వీడియోస్ అవి చూసి బాగా స్వామివారి మీద నమ్మకంతో పెన్నుల కోసం ఆదివారం నుంచి పంచుతారు ఇక్కడ దేవస్థానం వారు. ఆ పెన్నలు తీసుకుని వెళ్ళాలని వాళ్ళకి నమ్మకం.
ఓన్లీ విద్యార్థులు వస్తారా, తల్లిదండ్రులు?
విద్యార్థిని విద్యార్థులు వచ్చి వాళ్ళకు పెన్ను తీసుకోవాలని వాళ్ళ ఆతృత.
అందరికీ ఉచితంగా ఇస్తారు?
ఉచితంగా అందరికీ ఉచితంగా ఇస్తాం. స్వామివారి కలములు కావాలని చెప్పి మాకు ఆన్లైన్లో చాలా టికెట్స్ కూడా తీసుకుని ఉన్నారు. వాళ్ళకు కూడా ఆన్లైన్ ద్వారా ప్యాకింగ్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు భక్తులు.
మీ పేరు?
సూర్యనారాయణమూర్తి సురేష్.
అటు చూడండి నలుగురు అలా అది.
కొంచెం వెనక్కుండిపోయింది. ఆ పక్కన పెట్టు, పక్కన అట్ట పెట్టుకుంటే వస్తాయి కదండి, జల్లేసి ఇచ్చేస్తాను. తర్వాత ఇవి ఎత్తేయచ్చండి. మళ్ళీ ముందు వాడుకొని లైవ్ పెట్టాడు కదండి, లైవ్ పెట్టాడు ఆల్రెడీ. ఆ నెత్తి పిల్లలు తీసి మనోలే కదా.
లైవ్ సరిపోద్దా షార్ట్కి? అయిపోయిందమ్మా. నీ లైవ్కి షార్ట్కి సరిపోద్దా?
ఒకసారి సేమ్ ఇద్దరు ఒకసారి చేయండి సార్. ఎక్కువ ఆ సైడ్ ఈ సైడ్ స్వాములు. Wait sir, wait sir, wait wait wait. Ready, 1 2 3 go.
Sir, one more sir, one more. Babu ఇక్కడ ఒకసారి వచ్చాను. Ready, 1 2 3 go sir.